Hi everyone, welcome back to my channel. ఈరోజు మనం India state of forest report 2023 గురించిన సమాచారాన్ని ఒకసారి చూద్దాం. India state of forest report 2023 ఇటీవల డెహ్రాడూన్లోని ఫారెస్ట్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో కేంద్ర అటవీ పర్యావరణ శాఖ మంత్రి Bhupendra Yadav India state of forest report 18వ ఎడిషన్ని 21/12/2024 నాడు విడుదల చేశారు. ఈ రిపోర్ట్ను పర్యావరణం, అడవులు, వాతావరణ మార్పుల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని ఫారెస్ట్ సర్వే ఆఫ్ ఇండియా 1987 నుండి ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి విడుదల చేస్తుంది. ఈ డేటా ప్రకారం గ్రీన్ కవర్లో అతిపెద్ద విస్తీర్ణం కలిగిన రాష్ట్రాల ప్రకారంగా మధ్యప్రదేశ్ అగ్రస్థానంలో ఉండగా అరుణాచల్ ప్రదేశ్, మహారాష్ట్రాలు తరువాతి స్థానాల్లో ఉన్నాయి. గత రెండేళ్లలో అత్యధికంగా చెట్లు, అడవుల విస్తీర్ణం పెరిగిన రాష్ట్రాలలో ఛత్తీస్గఢ్, ఉత్తరప్రదేశ్, అలాగే ఒడిస్సా, రాజస్థాన్ రాష్ట్రాలు ఉన్నాయి. ఒకసారి ముఖ్యాంశాలను చూద్దాం. India state of forest report 2023లోని ముఖ్యాంశాలను ఒకసారి చూస్తే, ఈ రిపోర్ట్ ప్రకారం దేశంలో మొత్తం గ్రీనరీ ఏరియా 25.17% పెరిగింది. దీని ప్రకారం దేశవ్యాప్తంగా మొత్తం అటవీ విస్తీర్ణం 8,27,357 చదరపు కిలోమీటర్లు. ఇది భారత భౌగోళిక ప్రాంతంలో 25.17%గా ఉంది. అటవీ విస్తీర్ణం 71,05,343 చదరపు కిలోమీటర్లు. అలాగే చెట్ల విస్తీర్ణం 11,02,014 చదరపు కిలోమీటర్లు. 2021 నుంచి పెరిగిన అడవులు, చెట్ల విస్తీర్ణం చూస్తే 1445 చదరపు కిలోమీటర్లు. ఇందులో అటవీ విస్తీర్ణం 156 చదరపు కిలోమీటర్లు, చెట్ల విస్తీర్ణం 1289 చదరపు కిలోమీటర్లు. 2021 నుంచి పెరిగిన అడవుల చెట్ల విస్తీర్ణం 1445 చదరపు కిలోమీటర్లు. అయితే ఇందులో అటవీ విస్తీర్ణం 156 చదరపు కిలోమీటర్లు, చెట్ల విస్తీర్ణం 1289 చదరపు కిలోమీటర్లు. దేశవ్యాప్తంగా అడవులు, చెట్ల విస్తీర్ణం పెరిగిన రాష్ట్రాలు ఒకసారి చూస్తే, దేశవ్యాప్తంగా అడవులు, చెట్ల విస్తీర్ణం పెరిగిన రాష్ట్రాల్లో ఛత్తీస్గఢ్ ముందంజలో ఉంది. అలాగే ఉత్తరప్రదేశ్, ఒడిస్సా, రాజస్థాన్లు ఉన్నాయి. దేశవ్యాప్తంగా అడవులు, చెట్లు పెరిగిన రాష్ట్రాలను ఒకసారి చూస్తే విస్తీర్ణ పరంగా ఛత్తీస్గఢ్, ఉత్తరప్రదేశ్, ఒడిస్సా, రాజస్థాన్లు ఉన్నాయి. అటవీ విస్తీర్ణం మాత్రమే పెరిగిన రాష్ట్రాలు, అటవీ విస్తీర్ణం పెరిగిన రాష్ట్రాలు ఒకసారి చూస్తే మిజోరాం, గుజరాత్, ఒడిస్సా. ఈ రాష్ట్రాల్లో అటవీ విస్తీర్ణం పెరిగింది. ఢిల్లీ, బీహార్, ఉత్తరాఖండ్లో అడవుల చెట్ల విస్తీర్ణం బాగా తగ్గింది అని ఈ నివేదిక తెలిపింది. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, Delhi, Bihar, ఉత్తరాఖండ్లో అడవులు చెట్ల విస్తీర్ణం బాగా తగ్గింది అని ఈ నివేదిక పేర్కొంది. ఆయా రాష్ట్రాల వారీగా మొత్తం భౌగోళిక ప్రాంతంలో పెరిగిన అటవీ చెట్ల విస్తీర్ణాన్ని ఒకసారి చూస్తే ఆయా రాష్ట్రాల వారీగా మొత్తం భౌగోళిక ప్రాంతంలో పెరిగిన అటవీ చెట్ల విస్తీర్ణంలో మధ్యప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, మహారాష్ట్రలు ఉన్నాయి. భౌగోళిక ప్రాంతం వారీగా అత్యధిక అటవీ ప్రాంతం ఉన్న రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలను ఒకసారి చూస్తే భౌగోళిక ప్రాంతం వారీగా అత్యధిక అటవీ ప్రాంతం ఉన్న రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలను ఒకసారి చూస్తే లక్షద్వీప్ 91.33%, అలాగే మిజోరాం 85.34%, అండమాన్ మరియు నికోబార్ దీవులు 81.62% ఉన్నాయి. దేశంలో ముఖ్యమైన పర్యావరణ వనరులను ఒకసారి చూస్తే, మడ అడవుల విస్తీర్ణం 4,992 చదరపు కిలోమీటర్లు, వెదురు కలప విస్తీర్ణం 5,227 చదరపు కిలోమీటర్లకు పెరిగింది. వెదురు కలప విస్తీర్ణం 5,227 చదరపు కిలోమీటర్లకు పెరిగింది. మొత్తం 15,04,670 చదరపు కిలోమీటర్ల మేర వెదురు కలప విస్తరించింది. Carbon stock sequestration. ప్రస్తుతం అడవుల్లో ఉన్న కార్బన్ స్టాక్ 7,285.5 మిలియన్ టన్నులు, అనగా 81.5 మిలియన్ టన్నులు పెరిగింది. దేశంలో కర్బన వ్యర్థాలు తగ్గాయి. 2.29 బిలియన్ టన్నులు తగ్గాయి. అదనంగా మరో 3 బిలియన్ టన్నుల కర్బన వ్యర్థాలను 2030 నాటికి తగ్గించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్లాన్ చేసినట్టు ఈ నివేదిక తెలిపింది. అదనంగా 3 బిలియన్ టన్నుల కర్బన వ్యర్థాలను 2030 నాటికి తగ్గించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్లాన్ చేసినట్టు ఈ నివేదిక తెలిపింది. ఎక్కువ అటవీ ప్రాంతం ఉన్న రాష్ట్రాలు 19 రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల్లో 33% కంటే చూడండి, 33% కంటే భౌగోళిక విస్తీర్ణంలో అడవులు విస్తరించున్నాయి. 19 రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల్లో 33% కంటే ఎక్కువ భౌగోళిక విస్తీర్ణంలో అడవులు విస్తరించున్నాయి. మిజోరాం, లక్షద్వీప్, అరుణాచల్ ప్రదేశ్ సహా 8 రాష్ట్రాలు 75%కి పైగా అటవీ విస్తీర్ణమును కలిగి ఉన్నాయి. ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో 2021-23 మధ్యకాలంలో 2021-23 మధ్యకాలంలో 100.42 చదరపు కిలోమీటర్ల అటవీ విస్తీర్ణం తగ్గినట్లు కేంద్ర పర్యావరణ అటవీ శాఖ విడుదల చేసిన రిపోర్ట్ తెలిపింది. 100.42 చదరపు కిలోమీటర్ల అటవీ విస్తీర్ణం తగ్గింది. ఇక 2021 నివేదిక ప్రకారం తెలంగాణలో 18,561.98 చదరపు కిలోమీటర్ల అటవీ విస్తీర్ణం ఉంది. అయితే 2023 నాటికి 18,456.11 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణానికి తగ్గింది. అంటే దీని ప్రకారం దాదాపుగా 100 చదరపు కిలోమీటర్ల అటవీ విస్తీర్ణం తగ్గింది. 2021తో పోలిస్తే హైదరాబాద్లో 1.61 చదరపు కిలోమీటర్ల అటవీ విస్తీర్ణం తగ్గింది. 2021తో పోలిస్తే హైదరాబాద్లో 1.61 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం తగ్గింది. అలాగే 2021-23 మధ్యకాలంలో రాష్ట్రంలో 33 జిల్లాలకు గాను 13 జిల్లాల్లో అటవీ విస్తీర్ణం తగ్గగా, చూడండి, 13 జిల్లాల్లో అటవీ విస్తీర్ణం తగ్గగా 20 జిల్లాల్లో అటవీ విస్తీర్ణం పెరిగింది. 13 జిల్లాల్లో అటవీ విస్తీర్ణం తగ్గితే 20 జిల్లాల్లో అటవీ విస్తీర్ణం పెరిగింది. ఆదిలాబాద్ జిల్లాలో అత్యధికంగా 115.50 చదరపు కిలోమీటర్లలో తగ్గగా, అత్యల్పంగా సూర్యాపేట 1.05 చదరపు కిలోమీటర్లలో విస్తీర్ణం తగ్గింది. ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, నిర్మల్, కొమరం భీం, మహబూబాబాద్ ఇవి మొదటి 3 స్థానాల్లో తగ్గిన జిల్లాల్లో ఉన్నాయి. అలాగే పెరిగిన జిల్లాలను ఒకసారి చూస్తే, పెరిగిన జిల్లాల్లో ఒకసారి చూస్తే అటవీ విస్తీర్ణం పెరిగిన జిల్లాల్లో మొదటి స్థానం జగిత్యాల ఉంది. ఇక పెరిగిన జిల్లాలను ఒకసారి చూస్తే పెరిగిన జిల్లాల్లో జగిత్యాల మొదటి స్థానంలో ఉంది. జగిత్యాల మొదటి స్థానంలో ఉంది. జగిత్యాల్లో 54.70 చదరపు కిలోమీటర్ల మేర అటవీ విస్తీర్ణం పెరిగింది. జగిత్యాల, నాగర్ కర్నూలు, మంచిర్యాల, సంగారెడ్డి, ఇక్కడ వికారాబాద్లో 0.12 చదరపు కిలోమీటర్ల అటవీ విస్తీర్ణం పెరిగింది. ఇది friends India state of forest report 2023 ప్రకారం భారతదేశం మరియు తెలంగాణలో అటవీ విస్తీర్ణం గురించిన సమాచారం మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Pls friend's, Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.